Hi friends, ఈరోజు అయితే మంచి రైస్ని అయితే మీకు చూపిస్తున్నాను. సో కావాల్సిన పదార్థాల గురించి మాట్లాడుకుందాం. ఎల్లిగడ్డ, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు. మనమైతే ఎల్లిగడ్డను అయితే మనం రోట్లో వేసి దంచేసుకోవాలి. నా దగ్గర రోల్ లేదు కాబట్టి నేను ఈ విధంగా దంచుతున్నాను చూడండి. మంచి కారం అయితే వేసుకోవాలి. ఇందులో వేసేసి బాగా దంచాలి. ఎలాగా అంటే మనకి కచ్చాపచ్చాగా దంచుతాం కదా, ఆ విధంగా దంచాలి. సో దంచి మనమైతే పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే మనం పోపు దినుసులోకి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మూడే పదార్థాలు. అందులో ఆయిల్ వేసేసుకొని మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కారం ముద్ద రెండు కలిపి వేసుకోవాలి. ఇందులో కావాల్సినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు మనకి టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. సో ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ రైస్ వండి పెట్టుకుంటాం కదా, సో అది కూడా మనం ఇందులో కలుపుకోవాలి కాబట్టి కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం అంటే ఎక్కువగా నలగ కాకుండా నార్మల్గా బ్రౌన్ అయ్యేంత వరకు చూసుకొని అందులోకైతే రైస్ కలిపేసుకోవాలి. నోరు బాగాలేనప్పుడు కానీ జ్వరంగా ఉన్నప్పుడు కానీ ఈ రైస్ అయితే చాలా చాలా కమ్మగా ఉంటుంది. మా అమ్మ అయితే చాలా బాగా చేసేది. అమ్మ వాల్యూ మనకి ఆ దూరంగా ఉన్నప్పుడే తెలుస్తుంది. సో ఈ రైస్ అయితే చాలా చాలా కమ్మగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you so much for watching.